ఈనాడు ఎప్పుడూ లేనటువంటి విధంగా అతి తక్కువ కాలంలో 9 రోజుల్లో 9,000 కోట్లు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దానికి ప్రధాన కార్యదర్శి, ఆర్థిక కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈనాడు తొలకరికి ముందుగానే విత్తనాలు పెట్టే సమయంలోనే పంటలు వేస్తున్నటువంటి సందర్భంగా ఈనాడు 9,000 కోట్లు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసి వ్యవసాయ కార్యక్రమాలు సజావుగా నడిచేటట్టుగా ప్రయత్నం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ రైతులతోటి వాళ్ళ యొక్క సంతోషాన్ని పంచుకోవటం కోసం ఈనాడు రైతు నేస్తం వేదిక నుంచి మళ్ళీ రాష్ట్ర రైతాంగంతో ముచ్చటించే సందర్భంగా ఈ రేపు సాయంత్రం ఇక్కడి నుంచే రాజీవ్ విగ్రహ సమక్షంలోనే ఇక్కడి నుంచి రాష్ట్ర రైతాంగంతో మాట్లాడే అవకాశం ఉంది.